Raju Vastu ప్రేక్షకులు నమస్కారం. నా పేరు బి ప్రభాకర్, నేను వాస్తు సలహాదారుని. ఈరోజు అంశం మనం దిక్కులను పాలించే దేవతల గురించి, వాళ్ళ బలాబలాల గురించి తెలుసుకుందాం ఈ వీడియోలో. ఇది మన స్థలం. స్థలానికి తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం ఇవి దిక్కులు. దిశలు ఈశాన్యం, ఆగ్నేయం, వాయువ్యం, నైరుతి. తూర్పు దిక్కు ఇంద్రుడు పాలిస్తాడు, పడమర దిక్కు వరుణు పాలిస్తాడు, ఉత్తరం దిక్కు కుబేరుడు పాలిస్తాడు, దక్షిణం దిక్కు యముడు పాలిస్తాడు. ఈ ఈశాన్యాన్ని శివుడు పాలిస్తాడు, ఈ ఆగ్నేయాన్ని అగ్ని పాలిస్తాడు, ఈ వాయువ్యాన్ని వాయువు పాలిస్తాడు, ఈ నైరుతిని నిరుతి అనే రాక్షసుడు పాలిస్తాడు. ఇప్పుడు మనం వీళ్ళ బలాబలాలు తెలుసుకుందాం. ఈ తూర్పు దిక్కు ఇంద్రుడు పాలిస్తాడు. ఇతని బలం పురుష సంతాన కారకుడు, మనకు అధికారాన్ని సూత ఇస్తాడు ఇంద్రుడు. ఈ తూర్పు భాగంలో ఇతను పాలిస్తాడు. ఈ ఈశాన్యాన్ని శివుడు పాలిస్తాడు. ఇతడు మంగళప్రదుడు, మనకు సర్వ సౌఖ్యాలు చేకూరుస్తాడు. ఈ ఈశాన్యమున శివుడు, ఇతని బలం. ఇక అగ్ని, ఇతని బలం, ఇతను కొంచెం అహంకారి అగ్ని కాబట్టి ఆక్రమదారుడు. ఈ ఆగ్నేయాన్ని అగ్ని పాలిస్తాడు. ఇకపోతే ఉత్తరం, ఈ సైడు ఉత్తరాన్ని కుబేరుడు పాలిస్తాడు. ఇతడు ఐశ్వర్యకారకుడు, కీర్తిప్రదాత, మనకు అన్ని విధాల మేలే చేస్తాడు కుబేరుడు కాబట్టి. ఇక వాయువు, ఈ వాయువాన్ని వాయువు పాలిస్తాడు. ఇతడు స్థానభ్రంశం కలవాడు. ఇతను ఊరికే అటు ఇటు తిప్పడం సుత జరిపిస్తాడు, స్థానభ్రంశం కల్పించేవాడు వాయువు. ఇక ఈ పడమర దిక్కు వరుణుడు. ఈ పడమర దిక్కు వరుణుడు పాలిస్తాడు. ఇతని బలము చంచలుడు, స్త్రీ సామర్థ్యం పెంచేవాడు ఈ వరుణుడు. ఇక ఈ దక్షిణ దిక్కు యముడు పాలిస్తాడు. ఇతని బలబలం, ఇతను వినాశకారి, రోగకారకుడు. ఇక నైరుతి, నైరుతికి నిరుతి అనే రాక్షసు పాలిస్తాడు. ఇతను ఒక్కడు రాక్షసుడు, మిగతా మరి ఇంది అంత దేవతలు. ఇతని బలం వంశనాశకుడు, హింస ప్రవృత్తి కలవాడు. వీరు దిక్కులను పాలించేవారు, వీళ్ళు దిశలను పాలించేవారు. వీళ్ళ బలాబలాలు ఇవి.